బిచ్కి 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 చేస్తుంది.
ఇంకా బుచ్చియా? నువ్వే తినాలి అది. ఒక రోజుకి ఒకటి అది.
సరే.
Hello viewers, welcome to our channel. ఈరోజు మార్నింగ్ అయితే వెదర్ చాలా కూల్ కూల్గా ఉందండి. ఈరోజు ఒక ఫంక్షన్కి అటెండ్ అయ్యాం మేము. అలాగే అమ్మ మా కోసం లడ్డూలు చేసిందనమాట. ఈ రెండు కూడా మీకు షేర్ చేస్తాను ఈ వీడియోలో. అక్కడక్కడ కొన్ని వీడియోస్ అయితే మిస్ అయిపోయాయండి, కంప్లీట్గా అయితే కవర్ చేయలేకపోయాను. అయితే ఈ వ్లాగ్ మాత్రం కంప్లీట్గా చూడండి, మీరు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు.
అక్క హాయ్, అందరికీ హాయ్, ప్లీజ్ సబ్స్క్రైబ్, ప్లీజ్ సబ్స్క్రైబ్.
వీళ్ళందరూ తోడికోడళ్ళు కొందరు ఉన్నారు, ఆడపడుచులు కొందరు ఉన్నారనమాట. చూసారు కదా, ఫంక్షన్లో అందరం ఇలా మీట్ అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఇక్కడ ఫంక్షన్ అనేది మా ఆయన వాళ్ళ మేనత్త కూతురు అనమాట. వాళ్ళ బాబుది ఫస్ట్ బర్త్డే చేశారు. అలాగే పండగలు కూడా చేశారనమాట. ఎల్లమ్మ పండుగ, మల్లన్న పండుగ కూడా చేశారు. మేము లేట్గా వెళ్ళాము, అందుకే ఫంక్షన్ అయిన తర్వాత ఇలా ఉందన్నమాట. పార్టీ అయిపోయిన తర్వాత అందరం కలిసి ఇలా లంచ్ చేసేస్తున్నాము.
Odina, smile. Odina, smile. చెప్పేసి నేను వడ్డా. ఫస్ట్ మంగ కన్యా.
లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ బియ్యాలు అయితే పోసారండి. తెలంగాణ సైడ్ అయితే బియ్యాలు ఇలా పోస్తారనమాట. ఎవరు అమ్మగారు వాళ్ళకి బియ్యం తీసుకొచ్చి ఇలా పోస్తారు. పండగలకి, బర్త్డేస్కి అలా పోస్తూ ఉంటారనమాట. ఇంకా అన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. మార్నింగ్ పిల్లల్ని తీసుకురాలేదనమాట. అన్న వాళ్ళ ఇంట్లోనే పిల్లల్ని వదిలేసి ఫంక్షన్కి అయితే వచ్చేసాం మేము. మేము వెళ్ళేసరికి అమ్మ అయితే ఇలా మా కోసం స్పెషల్గా డిషెస్ అయితే చేసి పెడుతుంది. పిల్లలందరూ ఉన్నారు కదా, వాళ్ళ కోసం ఏదో ఒకటి వెరైటీ చేద్దామని చెప్పేసి కొబ్బరి లడ్డూలు చేస్తుందండి. ముందుగా బెల్లాన్ని తీసుకొని ఇలా కరిగించుకుంటుంది. ఇది కరిగిన తర్వాత ఇలాచీ పౌడర్ అలాగే నెయ్యి వేసుకుంటుంది. చాలా టేస్టీగా చేస్తుందండి అమ్మ అయితే వంటలు. ముందు ముందు వీడియోస్లలో మీకు వంటలన్నీ చూపిస్తాను నేను.
బెల్లం మొత్తం కరిగిపోయి థిక్ పాకం అనేది రావాలన్నమాట. ముద్ద పాకం అంటారు కదా, ముద్ద కట్టాలి పాకంని. కొన్ని వాటర్లో వేసుకుంటే మనకి ఇలా ముద్ద కడితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, పాకం అయితే ఇలా వచ్చేసింది. ఇంకా కొద్దిసేపు ఉంచాలని చెప్తుంది అమ్మ అయితే. ఇంకా కొంచెం ముదురు పాకం రావాలని చెప్తుంది అనమాట. ముదురు పాకం వచ్చిన తర్వాత అమ్మ మా అమ్మాయి కలిసి ఇలా లడ్డూలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇది కొబ్బరి పొడి మాత్రమే కాదండి, ఇందులో పల్లీలను కూడా యాడ్ చేసింది. ఇలా చేయడం వల్ల పిల్లలకు పెద్దవాళ్ళకు కూడా చాలా హెల్తీగా ఉంటారు కదా. ఇవి రోజు ఒక లడ్డు తింటే మాత్రం చాలా హెల్తీగా ఉంటారు. చూసారు కదా, చాలా పెద్ద పెద్ద వంటలు ప్రిపేర్ చేస్తుంటుంది అమ్మ. పిల్లలకి ఇలా అమ్మమ్మలు నానమ్మలతో టైం స్పెండ్ చేస్తుంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. గ్రాండ్ పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. చూసారు కదా ఎలా చేస్తున్నారో, ఇద్దరు కలిసి వంటలు చేసేస్తున్నారు. పెద్ద వంటలక్కలు అయిపోయారనమాట. తర్వాత వీళ్ళందరూ కలిసి లడ్డూలు తయారు చేస్తారు చూడండి ఒకసారి. మా బాబు, పాప, అన్న వాళ్ళ పాప, అమ్మ వీళ్ళంతా లడ్డూలు చేసేస్తున్నారు. చాలా టేస్టీగా ఉన్నాయి. చూసారు కదా ఎలా ఉన్నాయో. అందరు మంచిగా రౌండ్ కూర్చొని లడ్డూలు ప్రిపేర్ చేస్తున్నారు. మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ, ముచ్చట్లు పెట్టుకుంటూ, నవ్వుకుంటూ చిన్న చిన్న చేతులతో చిన్న చిన్న లడ్డూలు చేస్తున్నారు. మేము ఇంటికి వచ్చేసరికి అయితే లడ్డూలు ప్రిపేర్ చేసి రెడీగా పెట్టారనమాట. టేస్ట్ చేయండి అని చెప్పేసి మాకు ఇస్తున్నారు.
బుచ్చికి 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 చేస్తాయి. అమ్మా.
ఇంకా బుచ్చియా? నువ్వే తినాలి ఒక రోజుకి ఒకటి అది.
సరే సరే.
బాబాయ్ మళ్ళీ.
చూసారు కదా, లడ్డూలు అయితే ఇలా ప్రిపేర్ అయిపోయాయి. నైట్ అయితే లేట్ అయిపోయిందండి. అన్న వాళ్ళ ఇంటికి వచ్చి డిన్నర్ చేసేసి మార్నింగ్ లేచి పిల్లల్ని తీసుకొని ఇంటికి వచ్చేసాము. మార్నింగ్ మార్నింగే వచ్చేసామన్నమాట. ఈ వ్లాగ్ అయితే ఇప్పటికి ఎండ్ అయిపోయింది. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం.